కృపగల యేసు నామములో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పరుగు ధ్యానంలో కొన్ని జీవిత సత్యాలు, ఆత్మీయ సత్యాలు తెలుపుకుంటూ ఒక మంచి అంశాన్ని మీతో వివరించాలని, క్రీస్తు మనకు మంచి స్నేహితుడు అనే భావాన్ని తెలియజేయాలని నేను కోరుకుంటున్నానండి. అయితే క్రీస్తు మనల్ని పరిపాలించే రాజు, బోధించే శాసనకర్త, ప్రతిఫలమిచ్చే న్యాయాధిపతి, రక్షించే రక్షకుడు. మనకు కావాల్సిన సమస్తం ఆయన ద్వారా సంపూర్ణంగా నెరవేరుతుందని భక్తుడు చార్లెస్ స్పర్జన్ చెప్పారు. నిజమే. మరి విశ్వాసం అనేదట క్రైస్తవుని జీవితానికి మార్గదర్శక సూత్రం. అదృశ్యమైన వాటిని నమ్మటంలోనే దేవునిపై నమ్మకం మొదలవుతుందని ఆయన కూడా అదే మాట అన్నారు. మరి పొరపాటు వేరు, తప్పు వేరు, పాపం వేరు, మరణకరమైన పాపం వేరు. మనకు మాత్రమే సరిచేసుకునేవి కొన్ని ఉన్నాయి, దేవుడు మాత్రమే సరిచేయగలనే కొన్ని ఉంటాయి. అది మనం గ్రహించుకోగలగాలి. మరి ప్రతి మనిషి మన జీవితంలో అవమానాలు, ఓడిపోయిన ప్రేమలు, కాచిన కన్నీరు, ఎగతాళి చేసే బంధువులు, ప్రక్కనే ఉంటూ దెబ్బ కొట్టే శత్రువులు, కొన్ని గెలుపులు, కొన్ని మలుపులు, కొన్ని సంతోషాలు, ఇవన్నీ పడుతూ లేస్తూ ఉండే అనుభవాలే మన జీవితంలో ఉంటాయి. కానీ ప్రభు మన దక్షిణహస్తం పట్టుకొని మన జీవితాంతం మనల్ని నడిపించే దేవుడిని అభయమిస్తున్నాడు కనుక ఆయన ఆశ్రయించడం మనకు అవసరం. కోరింది జరగలేదని దేవుని నిందించకు. నీకు ఎప్పుడు ఏది దక్కాలో దేవుడు ముందే నిర్ణయం తీసుకునే ఉంటాడు. ఒకటి దక్కలేదంటే అంతకుముందు శ్రేష్టమైనది సిద్ధం చేసే ఉంటాడు. విశ్వాసం విడవక ప్రార్థించుకోవాలి. ఆయన తన కార్యాలు తప్పక తగిన సమయంలో నెరవేరుస్తాడు. ప్రతి మనిషికి ఒక ఆశయం ఉండాలి. ఆశయం లేని మనిషి ప్రాణం లేని శరీరంతో సమానమట. వెళ్లే మార్గంలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది ప్రయాణం కాదు, నడిచే పద్ధతి. అలాగే చేసే పనిలో అడ్డంకులు వస్తే ఆపాల్సింది పని కాదు, చేసే విధానాన్ని. మరి బంధం బాగున్నప్పుడు అన్ని విషయాలు మనం చెప్తారు, కానీ బంధం చెడిపోతే మన బలహీనతలు అందరికీ చెప్తారు. నీ ఆలోచనలు పవిత్రంగా మరి 10 మందికి మేలు కలిగేలా ఉండాలంటే మరి నిజాయితీతో, నమ్మకంతో ప్రభు మీద ఆధారపడి బ్రతకడం నేర్చుకోవాలి. ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తావో అదే నీ సంతోషానికి బాధకు కారణమవుతుందని గుర్తుంచుకోవాలి. శ్రమలో దేవుడు మనకు తోడుగా ఉండేది వీటన్నిటి తీసివేయడానికి కాదు, కానీ వాటిని భరించగల బలవంతులుగా మనం చేయడానికేనే స్పర్జన్ అన్నారు. క్రీస్తు మన శాంతికి సంబంధించిన వాగ్దానాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, కానీ ఆయనే మన శాంతి. ఆయన ఎక్కడ పరిపాలిస్తాడో అక్కడ శాంతి.
ఈరోజు ఒక చక్కని వృద్ధురాలు యొక్క సందేశాన్ని విన్నాను, అది మీతో పంచుకుంటాను. ఆవిడ 96 ఏళ్ల మేరీ అనే ఆవిడ, అది జెంటిల్ రిమైండర్స్ లాగా తను బ్రతుకున్న గదిలో మరి అది పెయింటింగ్ లాగా కాదు, ఫోటోలాగా కాదు, కానీ చేత్తో రాసిందట. అవి తర్వాత తరాలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని. అవి స్మాలెస్ట్ వర్డ్స్ కానీ చాలా గ్రేటెస్ట్ లెసన్స్, గ్రేటెస్ట్ విజ్డమ్ను తెలిసిపోయేగా ఉందట. అయితే మరి నేను వృద్ధురాలుగా ఉన్నప్పుడు పడుకునే ఉండటం కాదు, కానీ కదలిక చూపించడానికి గోడ పట్టుకున్నా సరే 2 అడుగులు నడుస్తూ నాలో జీవం ఉందని నిరూపించుకుంటాను అని చెప్పిందట. అంతే రాసిందట. అంతేకాదు, పాస్ట్ని ఆలోచించకుండా నేరభావంతో జీవించకుండా ఉండాలి అని చెప్తూ ప్రతి ఉదయము ఒక చక్కని బహుమతి, మరి దాన్ని ఉదయాన్న లేచి నేను దేవునికి గుడ్ మార్నింగ్ చెప్తూ ఉదయానికి కూడా నేను గుడ్ మార్నింగ్ చెప్పుకుంటాను నాకు ఇచ్చిన జీవాన్ని బట్టి అని చెప్తూ, మరి శరీరానికి అవసరమైన రెస్ట్ కూడా అవసరమే. అది పడుకోవడానికి సిగ్గుపడను, శరీరానికి పీసు, శాంతి, రెస్ట్ అవసరమే కదా అని చెప్తూ, మరి ఒక మంచి స్నేహితురాలనన్నా, అందరూ చాలామంది చనిపోయారు, ఒక్క స్నేహితురాలతో అన్నా మాట్లాడటానికి, వినటానికి నేను పెట్టుకుంటాను. అది మనకు చాలా అవసరం, కమ్యూనికేషన్ చాలా అవసరం. రెండవదిగా గతాన్ని ఎప్పుడూ ఆలోచించటానికి ఇష్టపడకుండా భవిష్యత్తును ఆలోచించుకుంటూ ఆశాభావంతో బతకడం నేర్చుకోవాలి. అంతేకాదు మరి చిన్ని చిన్ని సంతోషాలని ఇతరులతో పంచుకోవాలి. ఒక ఫోన్ కాల్ కానీ, మరి గార్డెన్లో ఒక చక్కని పువ్వు కానీ పండు కానీ దాని గురించి అన్నా చెప్పుకోవచ్చు. అలా చెప్పుకోవడం మనకు చాలా అవసరం. సణుగుడు అనేది ఎప్పుడూ ఉండకూడదు. గ్రాటిట్యూడ్ అనేది మన పడుచుతనంగా ఉంచుతుంది. మరి దేవుని మీద ఆధారపడి బ్రతకటం అవసరం అని చక్కటి మాటలు చెప్తూ ఉండిందండి. నిజమే, మన స్నేహితుడిగా దేవుణ్ణి మనం పెట్టుకుంటే మన జీవితం అంతా ఆనందమే. మరి యోహాను 14-15 అధ్యాయాల్లో చాలా చక్కటి మాటలు చెప్పారు. మరి దేవుని మరి ఇరుగుపారుతో మనకి బంధాలతోటి స్నేహాలు లేకుండా ఎవ్వరు ఉండరు. ప్రతి వయసుకి స్నేహాలు ఉంటారు. మానవత్వానికి మనం విలువిస్తున్నామా? ఆపదలో ఉండే వరకు స్నేహంగా ఉంటూ ఆదుకుంటున్నామా? మరి ఇద్దరంట స్నేహితులు అడవిలో ప్రయాణం చేస్తూ ఎలుకబంటి ఎదురైందట. ఒకడికేమో చెట్టు ఎక్కడం వచ్చట. ఆడు గబుక్కుని ఈ అబ్బాయిని సహాయపడకుండా ఒక్కడే ఎక్కేశాడంట. రెండోవాడు ఉండే, రే నన్ను కూడా ఎక్కించరా, నాకు ఎక్కడం రాదు అంటే పట్టించుకోలేదట. అయితే రెండోవాడు భయపడుతూ ఆ ఎలుగుబంటి ఎదురుకుండా వస్తే చెట్టు ఎక్కిపోయాడు. కానీ రెండోవాడు మాత్రం బిగుసిపోయి ఊపిరి బిగబెట్టి చచ్చిపోయినట్టుగా పడుకున్నాడంట. ఆ చచ్చిపోయిన శవాన్ని ముట్టుకోదట ఎలుకబంటి. అది వాసన చూసి చచ్చాడనుకుని వెళ్ళిపోయిందట. ఆ తర్వాత వచ్చి, ఏంటి నీ చెవిలో మాట్లాడింది, ఎలుగుబంటి అని చెప్తే, నువ్వు నన్ను బతికించకుండా వెళ్ళిపోయావు, ఇటువంటి స్నేహితులు నమ్మొద్దని చెప్పింది ఆ ఎలుగుబంటి చెవిలో అని చెప్పిందంట. నిజంగానే మనము ఎవరు మంచి స్నేహితులు ఎవరు కాదో మనం గ్రహించుకోవాల్సిన అవసరం ఆపదలోనే తెలుస్తుంది కదా. ఆ రకంగా మూర్ఖులతో స్నేహం చేయడం మనకి అవసరం లేదు. మరి మనుషుల కంటే ఒక గొప్ప ధనవంతుడు ఎంతోమంది స్నేహితులతో, ఎంతోమంది మరి బంధువులతో ఎంతో దర్జాగా ఉన్నాడట. కానీ వ్యాపారంలో నష్టం వచ్చి పేదవాడైపోయాక ఎవ్వరు పట్టించుకోలేదట. తన కుక్క మాత్రం తనకు తోడుగా ఉందట. చూసారా, విశ్వాసం కుక్క కన్నా విశ్వాసము ఉంది కానీ మనుషులకు ఉండదని చెప్పారు. నిజమే. పొరుగువాడు ఎవడు అన్నప్పుడు క్రీస్తు చక్కటి ఉదాహరణ చెప్పాడు. తప్పకుండా మరి మంచి సమరయుడి కథ అది చాలా విలువైనటువంటి ఉదాహరణ మనకి. మనకి రెండు ముఖ్యమైన ఆజ్ఞలు ఇచ్చినప్పుడు నీ పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ మనసుతో దేవుని ప్రేమించాలి, నీ పొరుగువాడిని ప్రేమించాలి. పొరుగువాడు ఎవడు అన్నప్పుడు ఆ కథ చెప్పుకున్న చక్కని ఉపమానం చెప్పారు. ఈ రెండు ఆజ్ఞలు చాలా అవసరమైనవి. పొరుగువాడంటే స్నేహితుడే కదా. నీ దేవుడైన యెహోవాను పూర్ణ ఆత్మతో, ఈ లూకా 10:27లో ఉంది. మరి అవసరాలు తీర్చగలవాడు, మరి ఆపదలో ఉన్నవారు ఆదుకునేవాడే కదా పొరుగువాడు. మంచి సమరయుడు, యాజకుడు, లేవీయుడు వంటి వారే ఈ లోకంలో ఎక్కువ మంది ఉన్నారు. తప్పించుకుపోయేవారు. కష్టంలో బాధ గాయపడినటువంటి బాటసారిని సమరయుడు ఆదుకున్నాడు, ఫస్ట్ ఎయిడ్ చేశాడు. అంతేకాదు మరి గాయాలు కట్టి పుడుకుడు వారిని తీసుకెళ్ళి ఇంకా కావాలంటే నేను వచ్చి ఇస్తానని కూడా చెప్తాడు. అదండి నిజమైన ప్రేమ అని ఎంత చక్కగా ప్రభు చెప్పారు మనకి. అయితే మరి ద్రోహం, మోసమే ఎక్కువ ఎదుర్కొంటున్నాం మనం. మరి అవసరమైతే తప్పించుకునే వారిగానే ఉంటున్నారు. కానీ బైబిల్లో ఒక చక్కని స్నేహానికి గుర్తుగా యోనాతాను దావీదు స్నేహం గురించి చెప్పుకుందాం. అదే చాలా మంచి ఉదాహరణ. మోషేను కూడా దేవుడు మంచి స్నేహితుడని కూడా పిలిచాడు. యోనాతాను తన ప్రాణపణంగా దావీదుకు సహాయపడ్డాడు. మరి నయోమి రూతు కూడా అతి సన్నిహితంగా ఉన్నారు. అందరికంటే నిజమైన స్నేహితుడు క్రీస్తే. మరి 15లో, యోహాను 15లో మిమ్మల్ని సేవకులను పిలవక మిమ్మల్ని స్నేహితులను పిలుస్తా అన్నాడు. ఎంత చక్కటి మాట అండి. మన స్నేహితులను పిలిచే దేవుడు మనకున్నాడు. స్నేహితుని కొరకు ప్రాణం పెట్టుకున్న వారి కంటే ఎక్కువైన వారు ఎవరు లేరన్నారు. క్రీస్తు మనకు ప్రాణం పెట్టిన మంచి స్నేహితుడు. స్నేహితులు మోసం చేసేవారే, కానీ ప్రభు మనకి నిన్ను మరువను, మరిచిపోజాలనని చెప్పాడు. నమ్మకమైన స్నేహితుడు. వేదనలో, బాధల్లో, ఏకాకిగా ఉన్న సమయాల్లో మరి యెషయా 49:15లో ఎంత చక్కటి వాగ్దానం ఉంది. మరి నా అరచేతులు నేను చెక్కాను, తల్లి మరిచినా నేను మరువను, నీకు తోడుగా ఉన్నాను, నిన్ను విడవను ఎడబాయనని చెప్పిన అభయం ఇచ్చినటువంటి క్రీస్తు దక్షిణ హస్తంతో చేయి పట్టుకుని అంతవరకు నడిపించే దేవుడు మనకున్నాడు. యోహాను 15:14లో నేను ఆజ్ఞాపించిన వాటిని మీరు చేసిన యెడల మీరు నాకు స్నేహితులై ఉందురు. ఎప్పుడు స్నేహితులు అవుతామండి? ఆయన ఆజ్ఞాపించినవన్నీ మనం పాటించాలి. అది మన ముఖ్యమైన రూలు. మరి స్నేహం అందరికీ ఉంటుంది. ఎవరితో స్నేహం చేస్తే వారితో మరి నీ స్నేహితుడు ఎలా పేరు చెప్పు, నీవు ఎట్లాంటి వాడవో చెప్పగలనని చెప్తారు. అంటే మన స్నేహితులు లైక్ మైండెడ్గా ఉన్నప్పుడే మన స్నేహం ఉంటుంది కదా. కాబట్టి మరి సామెతలు 17:17లో చక్కటి మాట సొలొమోను మహారాజు రాశాడు. విడువక ప్రేమించేవాడే స్నేహితుడు. అటువంటి స్నేహితుడే మన క్రీస్తు. నేను గతంలో పాట నేను నేర్చుకున్నాను. యేసుని స్నేహమే మాధురమే మాధురమే మాధురమే, క్రీస్తుని స్నేహమే మాధురమే మాధురమే మాధురమే, నాత్మ కాపరి నాథుండవే, నన్నెంతగానో ప్రేమించితివే, శోధనలో బాధలలో ఆదరించి ప్రోచితివి, నా కొరకెంతో ప్రేమను చూపి ప్రాణము పెట్టిన ప్రభుడవు నీవే. ఇంకో వచనం ఏమని తెలుసా? మారదు నీ ప్రేమ మారదు, మాన్యుడా నీ ప్రేమ మారదు, నే పాడేదన్ ఈ గీతమున్ మోక్షపురి మార్గమున, నీ దర్శన భాగ్యంతో నా ఆత్మ సాఫల్యం అవుతుంది. యేసుని స్నేహమే మధురం. ఎంత మధురమైన స్నేహం అనుకుందండి. అయితే దావీదు గొలియాతుని చంపిన తర్వాత మరి స్త్రీలు కీర్తించి పాడారు. తనకేమో 10,000 దావీదుకి, సౌలుకేమో 1000 అనగానే వాళ్ళ అసూయ మొదలెట్టింది. అప్పుడు తనని చంపాలని చూశాడు సౌలు. అదే మరి సౌలు కుమారుడు యోనాతాను మాత్రం దావీదును చాలా ప్రేమించాడు. తండ్రిని మరి తండ్రికైతే కొడుకుని తన తర్వాత వారసత్వంగా రాజును చేద్దామని ఉంటే తనేమో దావీదుని ప్రేమించి దావీదు రాజుగా అయితే తన్నే ప్రోత్సహించాడు. దావీదు ఏ పాపం చేయలేదు. అయితే ఇశ్రాయేలుకు జయమిచ్చాడు. అయితే సౌలు ఈట విసిరి చంపాలని చూశాడు. యోనాతాను తండ్రికి స్నేహితుడికి మధ్య నలిగిపోయాడు. యెహోవాకు యోనాతాను మరి దేవునికి విధేయత చూపించాడు, తండ్రికి విధేయత చూపించాడు, స్నేహితునికి ప్రేమ చూపించాడు. ఎంత విలువైనటువంటి ప్రేమను చూపించినటువంటి గొప్ప వ్యక్తిత్వం గల వాడే దావీదు. అది దావీదు యొక్క ప్రేమ, దావీదు మరి యోనాతాను యొక్క ప్రేమ దేవుని యొక్క ప్రేమకు సూచనగా మనం దానికి పోల్చుకోవచ్చండి. ఇది మరి యోనాతాను ఎంతగా దావీదుని ప్రేమించాడో, పేదవాడైన దావీదుని గొర్రెలు కాపరైన దావీదుని ఎంత ప్రేమించాడో, అట్లాగే అయోగ్యులమైన మనల్ని క్రీస్తు కూడా ప్రేమించాడు. స్థాయి తేడా అయినా ప్రేమిస్తాడు, ఆ అయోగ్యులమైన ప్రేమిస్తాడు, అన్కండిషనల్గా ప్రేమిస్తాడు, అవధులు లేని ప్రేమ ప్రేమిస్తాడు. మరి సౌలు తర్వాత యోనాతాను రాజు కాగలడు, కానీ దేవుడు దావీదుని ఎన్నుకున్నాడు. యోనాతాను మరి తగ్గింపుతో దేవుని దావీదుకే ఘనత ఇచ్చాడు. యోనాతాను దావీదుకు ఒడంబడిక చేశాడు. దేవుని చిత్తము దావీదు పట్ల ఉన్నదని యోనాతాను పూర్తిగా గ్రహించుకున్నాడు. దేవుణ్ణి చాలా ప్రేమించాడు. 1 సమూయేలు 20లో దావీదు యోనాతాను కన్నీరు పెట్టుకుని ప్రేమ చూపించాడు. 1 సమూయేలు 24లో వారి భావాలు మారలేదు. ఎంత గొప్ప స్నేహితులుగా బైబిల్లో నిలిచిపోయారు. విశ్వాసము, ప్రేమ కనిపించారు, కనపరిచారు. యోనాతాను రెండో వానిగా రాజు తర్వాత రాజుగా ఉండవలసిన వాడు, నీవు రాజుగుండు, నేను నీకు సహకారిగా ఉంటానని యోనాతాను ఒప్పుకోవడం ఎంత గొప్ప తగ్గింపు చూపిస్తుంది. సౌలు దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తే మరి ముగ్గురు కుమారులు ఒకేసారి యుద్ధంలో మరణిస్తారు. దావీదు మరి స్త్రీల ప్రేమ కంటే మంచి అధికమైన ప్రేమను వెలిపించాడు. 2 సమూయేలు 9లో యోనాతాను కుమారుడు మెఫీబోషెతు కాళ్ళు లేని వాడిని తన స్నేహితుని తరఫున వెతుక్కొని తన బలపై కూర్చుండబెట్టి శ్వాస ఇప్పించి ఇంత ప్రేమ కనపరిచాడు, ఇంత కృతజ్ఞత చూపించాడు. మరి నిజంగా మనం చేసిన మేలు మర్చిపోరాదని యోనాతాను జ్ఞాపకం. మరి దావీదు యోనాతాను పట్ల ప్రేమను కనపరుచుకున్న అనుభవాలు మనకు చాలా మేలుకొలుపు కావాలి. యోనాతాను ప్రేమకు విలువ ఇచ్చాడు. అయితే స్నేహం అంటే యోనాతాను దావీదుల ప్రేమ ఇదే కదా అనొచ్చు. స్నేహము మరుపురాంది. A friend in need is a friend indeed అంటాం. సోక్రటీస్ ఏమన్నారంటే 2 bodies in one spirit. రెండు శరీరాలు వేరవ్వచ్చు కానీ ఒకే ఆత్మ ఒకే మనసు కలిగి ఉండటం. తర్వాత మనం మామూలుగా Father's Day, Mother's Day, friendship day కూడా చేసుకుంటూ ఉంటాం. అది ఎందుకంటే వాళ్ళని గుర్తుపెట్టుకోవడానికి, మర్చిపోకుండా. మరి ఒలివ చెట్లు ఎన్నో మరి స్నేహం ఎప్పుడు పచ్చగా ఉండాలి. ఒలివ చెట్టు ఎప్పుడు పచ్చగా ఉంటుంది, ఎప్పుడు పండ్లు కాస్తుంది, దీర్ఘకాలము జీవిస్తుంది అది. మరి అందుకనే నోవా ఓడలో నుంచి పావురము పంపించినప్పుడు ఒలివాకు తెచ్చింది, అది బతికే ఉంది చెట్టు. ఇప్పుడు కూడా నేను ఇస్రాయేల్ దేశం వెళ్ళినప్పుడు కూడా 2000 సంవత్సరాలకి చెట్టు కూడా ఇంకా ఉంది అక్కడ. ఒలివ గెత్సెమనే తోటలో కూడా ఉంది అక్కడ ఒలివ చెట్లు. 127, 128లో కూడా నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు, దాని చెట్టు కాండము బలహీనమైనప్పుడు పిల్ల వేర్లు పైకొచ్చి ఆ బలహీనమైన చెట్టుకు బలమిస్తాయట. అది ఎంత గొప్ప సత్యం కదా. అయితే పేరెంట్స్ డే మరి మన బంధాలు బలపరుచుకుంటకే ఏర్పడ్డాయి కాబట్టి స్నేహితుల మధ్య భేదాభిప్రాయాలు ఉండవు, నిర్మలమైన ప్రేమ ఉంటుంది. దేవుని వాక్యం కూడా స్నేహం గురించి ఎంతో వివరించింది. అర్థం చేసుకోగలిగిన వాడు, ప్రేమించగలిగిన వాడు నిజ స్నేహితుడు. వెలుగు అభివృద్ధి కాంక్షించేవాడు మరి స్నేహితుడు. మనసు విప్పి ప్రేమను కనపరచువాడు నిజ స్నేహితుడు. మనం సాధారణంగా ఎవరికి స్నేహం చేస్తాం? మనకు బెస్ట్ ఫ్రెండ్స్ మనకున్నారా? మనం మనసు విప్పి చెప్పుకోగలిగిన వాళ్ళు ఉన్నారా? యోనాతాను యువరాజు అయితే మరి గొర్రెలు కాపరిగా ఉండే స్థాయిలో వాళ్ళ వయసు తేడా కూడా వేరుగా ఉంది. అయినా వారి బంధం ఎంతో గొప్పది. స్నేహితులు అయ్యారు. స్నేహం చేయాలంటే ఏదో లాభం ఉంటేనే స్నేహం చేస్తూ ఉండే రోజుల్లో మరి ఆ రోజుల్లో ఎంత నిర్మలమైన స్నేహం చూపించారు. నిజ స్నేహం లాభం ఆశించదు. క్రీస్తు ప్రేమ అవధులు లేనిది, షరతులు లేనిది కదా. పేదస్థితిలోనే క్రీస్తు పుట్టాడు. క్రీస్తు ఎంత తగ్గించుకుని మనకు పశువుల పాకలో పుట్టడం గమనిస్తాం. దావీదు ఏంటంటే 8వ వాడు తన బిడ్డలు, తన తండ్రి యెషయా బిడ్డల్లో గొర్రెల కాపరి, చేతిలో కర్ర ఉందంతే. అంతరంగాలు మాత్రం శుద్ధిగా ఉంటే చాలు స్నేహానికి. హృదయాల కలయిక మంచి స్నేహం. రెండు హృదయాల గమ్యం ఒకటే కావాలి. ఆమోస్ గ్రంథంలో సమ్మతింపక ఇద్దరు నడవగలేరు కదా. స్నేహంలో తగ్గింపు ఉంటుంది, స్నేహం నిండా ప్రేమ పొంగి పొర్లిపోతుంది. మంచి స్నేహితుల ప్రేమమయుడు. నిజంగానే చక్కటి ఇంగ్లీష్లో మంచి పాట, what a friend we have in Jesus అంటే what a privilege to carry everything to God in prayer. నిజంగా what a friend we have in Jesus. జీసస్లో మనకు ఫ్రెండ్ ఉన్నాడండి. క్రీస్తు ప్రేమ త్యాగంగా మారి ప్రాణం పెట్టాడు మన కొరకు. మంచి స్నేహితులను నమ్మాలి. క్రీస్తు ఎలా కలిసి జీవించాలో మనం నేర్చుకోవాలి. మరి 1 సమూయేలు యోనాతాను హృదయము దావీదు హృదయంతో కలిసిపోయాను. 1 సమూయేలు 18:1 నుంచి 15 వరకు ఎంతో మంచి మాట ఉంది. కలిసిపోయిందట, నిట్టెడ్ టుగెదర్. స్నేహం చేయాలంటే స్థాయి కాదు, హృదయాలు కలవాలి. ప్రాణ స్నేహితులుగా భావించుకుని ప్రేమించుకున్నారు వాళ్ళు. వాళ్ళిద్దరూ నిబంధన చేసుకున్నారు. అప్పుడు యోనాతాను ఆ దుప్పటి, కత్తి, నడికట్టు ఇవన్నీ ఇచ్చాడు, ఆ దావీదుకి ఇచ్చాడు. రొయ్యల కాపరికే అంత ఘనత ఉండదు కదా. కానీ మరి దావీదు మరి గొల్యాతును జయించిన తర్వాత మరి అభిషేకం పొందేవాడని, దేవుడు తన్ని తప్పకుండా రాజుగా చేస్తాడని తగ్గింపుతో ఇష్టంగా ప్రేమించాడండి యోనాతాను. ఎంత మంచి హృదయం. అమాలేకులతో యుద్ధం చేశాక మరి సౌలు నీతిగా బతకలేదు, దొంగతనంగా కొన్ని జంతువులు దాచాడు. అవి ఎద్దులు రంకెలు వేశాయని మరి సమూయేలు కూడా చెప్తాడు, నీ దేవునికి వ్యతిరేకంగా చేశావని దేవుడు మనసు నొచ్చుకున్నాడు, నిన్ను రాజుగా తీసేసి వేరే వాళ్ళని పెట్టదలుచుకున్నాడని చెప్తాడు. మరి రాజుగా, మరి మొదటి రాజుగా ఎంతో బెన్యామీను గోత్రం, ఎంతో వాళ్ళు యుద్ధము నైపుణ్యం గలవాళ్ళు, అల్పమైన గోత్రమైన దేవుడు వాళ్ళలో నుంచే రాజును చేసినప్పటికీ అది దక్కించుకోలేకపోయాడు. కానీ పేదవాడు, సమర్థుడు, భక్తిగల దావీదును దేవుడు గుర్తుంచుకున్నాడు, ఎన్నుకున్నాడు. హృదయానుసారుడని చెప్పాడు. పిలువ నంపించి కోరుకున్నవాడు ఇతడే అని కూడా చెప్పుకోగలిగాడు. మరి సౌలుకు వేలు 10,000 అని చెప్పుకునే ఆ మాటలో మరి అసూయ రేగినప్పుడు మరి ఈటితో ఎన్నోసార్లు చంపాలని చూశాడు. అప్పుడు దాచిపెట్టకుండా మా నాన్న నిన్ను చంపదలుచుకుంటున్నాడు, నన్నే చంపాలనుకున్నా అంటే నీ ఎందుకు చంపడు నిన్ను, జాగ్రత్త అని ఎన్నో జాగ్రత్తలు చెప్పాడు పాపం దావీదుకి యోనాతాను. కాబట్టి మనం అధికారంగా పోటీ పడే వాళ్ళ రోజుల్లో ఉంటే అధికారాన్ని త్యాగం చేసినటువంటి గొప్ప ఔన్నత్యం గలవాడే యోనాతాను. అదే క్రీస్తు కూడా అటువంటి మంచి మనసుందని మనం గుర్తుంచుకోవాలి. అవగాహన గలవాడు. 1 సమూయేలు 20:31 సౌలు దావీదు కుమారుడైన యోనాతానుకు స్నేహం గ్రహించి అప్పుడు చాలా కోపం వస్తాడు నాన్నకి, మరే ఎంతో భయంకరంగా తిడతాడు, బాగా తిట్టాడు. కోపం పట్టలేకపోయి ఈటి కూడా విసిరేశాడు.
నీవు యెష్షయి కుమారుడు దావీదును స్వీకరించి స్నేహం చేస్తున్నావు నాకు తెలిసింది, నీకు సిగ్గులేదు, నీ తల్లికి సిగ్గులేదు, మరి నువ్వు రాజుకుంటాను బదులు వాడిని రాజుగా ఎందుకు నువ్వు కోరుకుంటున్నావు నువ్వు అని చాలా చాలా బాధపెడతాడు. ఇద్దరి మధ్య నలిగిపోయాడు పాపం యోనాతాను. దావీదును కోరుకున్నాడు, యోనాతానే దావీదును కోరుకున్నాడు. తానే దావీదు కోరుకోలేదు, యోనాతానే దావీదును కోరుకుని స్నేహం చేశాడు. క్రీస్తు కూడా మనం అయోగ్యమైనప్పటికీ మనల్ని కోరుకుని మనం ప్రేమించాడండి. మరి అది ప్రేమ, దేవుని ప్రేమ సూచిస్తుంది. మనల్ని కూడా గాఢంగా దేవుడు ప్రేమించాడు. అయితే మనము షూలమ్మతి కూడా పరమగీతాలో చెప్తుంది, మరి చిన్న చూపు చూడొద్దు, అది రంగు మారలేదు కానీ ఆమె ఆకర్షణ గొప్పది, సొలొమోను కోరుకున్నాడు. అలాగే క్రీస్తు కూడా మనల్ని అయోగ్యులమైన, నల్లటి వారమైన, నల్లటి మనస్సు కలవారమైన దేవుడు ప్రేమించాడు. అది గుర్తుపెట్టుకోవాలి. మరి క్రీస్తు మనల్ని కోరే దేవుడు. అబ్రహాం కుమారుడు, దావీదు కుమారుడు యేసుక్రీస్తు వంశావళిలో మత్తయి 1లో ఉంటుంది. మనకు స్నేహితుడు మంచి మరి స్నేహితుడిగా ఉన్నాడు. యోనాతాన్ అంటే అర్థం అట స్నేహానికి నిలువెత్తు నిదర్శనం అంట. యోనాతాన్ అంటే యెహోవా బహుమానం అనే పేరట. నిజంగా బహుమానమే, ఇశ్రాయేలీయులకే బహుమానము. యోనాతాన్ జీవితం అంతా కన్నీరే. దావీదుతో స్నేహం చేసినందువల్ల దుఃఖం పాలయ్యాడు. అతని మరణం కేవలం తండ్రి సౌలే కారకుడయ్యాడు కదా. అయితే యోనాతాన్ దావీదుతో చెప్పిన మాట, నువ్వు ఇశ్రాయేలు రాజువు కాగలవు, నేను నీకు సహకారిగా ఉంటాను, నీకు స్ట్రెంగ్త్ అవుతాను అన్నాడట. తండ్రి యుద్ధంలో వెళ్తే యువరాజు కూడా వెళ్ళాలి కదా, అందుకని వెళ్ళి అక్కడ వీరమరణం పొందాడు. పాపం గుండెలు పగిలేలాగా దావీదు ఏడ్చాడు. స్నేహం అంటే ఏ వ్యక్తి పూరింపలేంది. 1 సమూయేలు 13 దాంట్లో యోనాతాను మొరపెట్టిన బైబిల్ గ్రంథంలో ప్రస్తావించబడింది. మొట్టమొదటిగా యోనాతాను ఎంత శూరుడో చాలా స్పష్టంగా తెలిసిందండి. 1000 మందికి సైనికుడిగా యువరాజుగా ఉన్నాడండి యోనాతాను. ఎంత ఔన్నత్యం గలవాడో చూడండి. జ్యేష్ఠ కుమారుడు యోనాతాను యువరాజుగా ఆ పోస్టు దావీదుకు బదులుగా తను ఉండవలసిన వాడే. కానీ మరి ఇక్కడ తండ్రితో వెళ్తే యోనాతాను మరణించాడని తప్పదని తెలుసు, కానీ తన త్యాగం చేశాడు. మరి స్నేహానికి వయసు తేడా లేదు. మరి రెండు చేతులతో యుద్ధం చేయగల నేర్పర్లేటండి బెన్యామీను గోత్రికులు, ఆరితేరిన వారు. 1 సమూయేలు 13:3 యోనాతాను ఫిలిష్తీయులను హతం చేశారట. ఒక్కడే 20 మంది చంపాడటండి. పోరాట పటిమ గలవాడు. 1 సమూయేలు 14:4 తండ్రి ఏమీ చెప్పక, ఆయుధాలు మోయ వానితో ఎవరికి చెప్పక ఒంటరిగా వెళ్ళి ధైర్యంగా వెళ్ళి దండుపైకి పోదాము. 1 సమూయేలు 14:6 అందరికంటే ముందు చెప్పిన వాగ్దానము, అనేకులైనా కొద్దిమంది అయినా రక్షించుటకు యెహోవా సమర్థుడని దేవుని గురించి సాక్ష్యం ఇచ్చిన గొప్ప వ్యక్తి యోనాతాను. సున్నతి లేని వారిపై యుద్ధం చేద్దాం రండి అని వారిపై దేవుడు మనకు అప్పగిస్తాడు శత్రువులు అని చెప్పి ఆ ఫిలిష్తీయులతో యుద్ధం చేశారండి. ఆయుధములు మోయి వారితోటి 20 మందికి ఒక్కడే శత్రువులు శిబిరంలోకి వెళ్ళి ఆ రకంగా చేసిన అనుభవాలు మనకు చెప్పబడిందండి. ఆ రకంగా బలమైన యోధుడు, బాణం వేయగలిగిన వాడు, దైవభక్తి గలవాడు, స్వార్థం లేనివాడు. స్త్రీలు దావీదును పొగిడినందుకే ఎంతో అసూయతోటి వాళ్ళ నాన్న ఎంతో భయంకరంగా చంపచూశాడు దావీదును కూడా. మరి ఇష్టంగా అంగీకరించాడు దావీదుని. మరి యోనాతాను దావీదును గౌరవించడం ద్వారా మరి దేవుణ్ణి గౌరవించడం మనం గమనిస్తాం. సౌలుకు మరి ఈట విసిరాడని చెప్పి నీ నాన్న చంపుతాడని చెప్పి తను దావీదుకి మరి బహుమతిగా కొన్ని వస్తువులు ఇస్తాడు. ఏకీవించలేదు తనతోటి. అయితే మంచి వస్తువులు ఇవ్వడం, అది చాలా మంచి ప్రేమ చూపించడం, అది చాలా ఆశ్చర్యకరమైన అనుభవం. తర్వాత దుప్పటి, కత్తి, విల్లు, నడికట్టు ఇచ్చాడు. దావీదు అంగలార్చాడు, సహోదరుడా, అతి మనోహరుడా, బహు వింతగా ప్రేమించిన వాడా, స్త్రీలు చూపిన ప్రేమ కంటే అధికంగా చూపిన వాడా, ఎన్ని మాటలు చెప్పాడండి. 2 సమూయేలు 1:26-27లో అన్నవలే సహోదరుడి వలె ప్రేమించావని చెప్పుకున్నాడు. ఆ రకంగా చెప్పుకుని మా నాన్న చంపదలిచాడు అని చెప్తూ మరి 4 వస్తువులు 4 అనుభవాలు గుర్తండి. అవి చాలా చక్కని ముఖ్యమైనటువంటి పాయింట్ ఇక్కడ గమనించాలి. మరి 1 సమూయేలు 20:28లో నిబంధన కూడా చేశాడు, శ్రమ అనుభవించాడు. తర్వాత దుప్పటి అందించాడంటే ఆ దేవుని యొక్క అధికారం సూచిస్తుంది. ఏలియా ఎలీషా టైంలో దుప్పటి కప్పాడు చూసారా, వెళ్ళిపోయేటప్పుడు అగ్ని రథాలతో అభిషేకానికి గుర్తు, అది దుప్పటి ఇచ్చాడు. రెండవది కత్తి, అది రాజు అధికారం సూచిస్తుంది, నువ్వు రాజు అవుతావని గుర్తుగా చెప్పాడు. యోనాతాను ఆ గిఫ్ట్ ఇచ్చాడు. విల్లు ఆయుధములు మరి యుద్ధమునకు గుర్తు. నడికట్టు దాసుడుగా పరిచర్య, ఇశ్రాయేలుకి నువ్వు సహకారిగా ఉండాలి, దాసుడుగా కూడా ఉండాలని గుర్తుగా నడికట్టు కూడా ఇచ్చాడు. ఎన్ని చక్కటి విలువైనటువంటి వస్తువులు ఇచ్చాడు. ఎంతో ఏడ్చాడు. 2 సమూయేలు 1:26-27లో మనం చూస్తాం. దావీదు స్నేహితు కొరకు ప్రేమ చూపుడికే ఇంకెవరున్నారని వెతుక్కున్నాడు. వెతుక్కుని మెఫీబోషెతును కనుక్కున్నాక కుంటివాడిగా ఉన్నప్పుడు ఆ శత్రువుకి భయపడి దాది పరిగెత్తుతూ మెట్ల మీద పడిపోయినప్పుడు కాళ్ళు విరిగిపోతాయి. అటువంటి వాణ్ణి, తను ఎంతో అసహాయ స్థితిలో ఉన్నవాణ్ణి దగ్గర తీసుకొని తన బల్ల మీద కూర్చుండబెట్టుకుని తనతో కుక్కలాంటి వాడిని నన్ను ఎంత ప్రేమిస్తావా అన్నాడు. మనం కూడా కుక్కలాంటి బలహీనులము, అటువంటి వాళ్ళని క్రీస్తు ప్రేమించాడు కదా. యోనాతాను అంటే ప్రేమను గుర్తుపెట్టుకొని దావీదు చూపిన ప్రేమ క్రీస్తు కూడా మనల్ని ప్రేమించాడు. మరి ఆ ప్రేమ మంచి స్నేహితుడు ప్రాణం పెట్టే ప్రేమ, సిలువపై మరణించిన ప్రేమ, అది మారని ప్రేమ. అది చక్కటి పాట ఉందండి, ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది, నిజము దీని నమ్ము, ఇది ధర అందించలేనిది, ఎన్నడెన్నడూ మారినది నా యేసు ప్రేమ, ఎన్నడెన్నడూ వీడంది నా యేసు నిత్య ప్రేమ. ప్రేమ అటువంటి ప్రేమ చూపించినటువంటి గొప్ప మంచి భావాలు యోనాతాను దావీదు జీవితంలో అది క్రీస్తుకు సాదృశ్యంగా మనం దాన్ని అన్వయించుకుంటూ ప్రభు ప్రేమను గుర్తుంచుకుంటూ మరి దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అనే ఎంతో ప్రేమించెను అనే మాటను బట్టి మనల్ని ఎంతో ప్రేమించిన దేవుణ్ణి మనం ఆశ్రయిద్దాం. ప్రభు నిత్యత్వం వరకు ఆయన చేపట్టుకుని నడుద్దాం. ఈ చక్కని తలంపులు మన హృదయంలో భద్రపరుచుకుందాం. ప్రభు మనతో ఉండుగాక. ఆమేన్.